నీవు ఆశీర్వదించబడాలంటే, నీవు దేవుని యొద్ద నుండి మేలు పొందాలంటే నీలో విత్తబడి ఉన్న వాక్యాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. విత్తువాడు విత్తనములు చల్లుతున్నప్పుడట కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడుతున్నట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త 4వ అధ్యాయము 4వ వచనములు చూస్తే, వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడిను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసును. నువ్వు దేవుని మందిరంలో వాక్యం వింటున్నప్పుడు నువ్వు వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి, మంచిగా వినాలి. ఆ వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోకపోతే, వాక్యాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోకపోతే పక్షులు రెడీగా ఉంటాయి. త్రోవ పక్కన పడిన విత్తనాలనంట పక్షులు వచ్చి మృంగి వేస్తాయట. ఎందుకో తెలుసా? ఆ విత్తనాలు ఫలించకూడదు, ఆ విత్తనాలు అభివృద్ధి చెందకూడదు అనే ఉద్దేశంతో త్రోవ పక్కన పడిన విత్తనములను మరి పక్షులు వచ్చి మరి మృంగి వేసినట్లుగా చూస్తున్నా. ఆ పక్షులు ఎవరంటే అపవాది. అదే మార్కు సువార్త 4వ అధ్యాయము 15లో చూసినట్లయితే, త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును, కానీ వారు విని వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పోవును. అపవాది చేసే పని ఏంటంటే, త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును, కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును. వాక్యం ఎత్తుకుని పోతాడండి. దేవుడు నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించాలని దేవుడు తన విత్తనములను, తన వాక్యమును దైవజనుడి ద్వారా నీకు అందిస్తున్నప్పుడు ఆ విత్తనములు త్రోవ పక్కన పడినట్లుగా చేసుకోకూడదు. మరి అందుకనే చాలామంది వాక్యాన్ని పెడచెవిన పెట్టినప్పుడు, వాక్యానికి అవిధేయత చూపించినప్పుడు అపవాది వారి జీవితంలో విత్తబడిన వాక్యము ఫలించకుండా ఎత్తుకుని పోతాడు, దొంగిలిస్తాడు. అపవాది చేసే పని ఏంటంటే దొంగిలించడము. కాబట్టి దొంగ దొంగతనం చేయడానికి వస్తాడట. ఏంటి ఆ దొంగతనం అంటే, నువ్వు విశ్వాసములు ఎదగకూడదు, పరిశుద్ధతలు ఎదగకూడదు, భక్తులు ఎదగకూడదు, దేవుళ్ళు ఎదగకూడదు. కాబట్టి వాక్యమును ఎత్తుకుని పోగలిగితే మరి అపవాదైన సాతాను నిన్ను గుడ్డివానిగా చేస్తాడు, నిన్ను చీకట్లోకి తీసుకుని వెళ్ళిపోగలుగుతాడు. కాబట్టి సాతాను చేసే పని ఏంటంటే వాక్యమును ఎత్తుకుని పోవడమే. కాబట్టి అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకోవాలి. ఎందుకు హృదయాన్ని కాపాడుకోవాలి తెలుసా? వాక్యమును హృదయంలో భద్రపరచుకోవాలి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని ఎందుకు కాపాడుకోవాలి తెలుసా? నీలో నుండి జీవజల నదులు ప్రవహించాలి. కాబట్టి ఈరోజు చాలామంది వాక్యాన్ని విడిచిపెట్టడం ద్వారా, వాక్యాన్ని మరి పోగొట్టుకోవడం వలన అపవాది అనేకుల జీవితంలో వాక్యమును ఎత్తుకుని పోయి వారికి అంధత్వం కలుగజేసి, వారికి గ్రుడ్డితనం కలుగజేసి మరలా వారి చీకట్లకు వెళ్ళిపోవడానికి కారణమవుతుంది. అన్నిటికంటే ప్రాముఖ్యముగా వాక్యమును జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి, వాక్యమును జాగ్రత్తగా చూసుకోవాలి. మన పాపంలో పడిపోకుండా, మనము ఆత్మీయ జీవితంలో దిగజారిపోకుండా, మార్గము తప్పిపోకుండా నిన్ను నన్ను మనల్ని భద్రపరిచేది ఏంటంటే దేవుని వాక్యము. ఆ వాక్యము మన పాదములకు దీపముగా ఉండాలన్నా, ఆ వాక్యం నీ జీవితానికి మరి ఆశీర్వాదకరంగా ఉండాలన్నా నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? త్రోవ పక్కన పడిన విత్తనముల వల్ల మనం ఉండొద్దు. త్రోవ పక్కన పడిన విత్తనములు గలవారు ఎవరంటే వాక్యానికి అవిధేయత చూపించేవారు. దేవుని మందిరానికి ఏదో పాటల వరకు కొంతమంది వెళ్తారు, పాడడానికి వెళ్తారు, సంగీతం కోసం వెళ్తారు. కానీ కొంతమంది మాత్రమే దేవుని భయముతో ఈరోజు దేవుడు ఏ వాక్యము ద్వారా మాట్లాడతాడు, ఈరోజు దేవుడు ఏ వాక్యము చేత నన్ను దర్శిస్తాడని కొద్దిమంది మాత్రమే వాక్యం కోసం వెళ్తారు. నువ్వు మందిరానికి వెళ్తున్నప్పుడు దేవుడు మాట్లాడాలని వెళ్ళాలి, దేవుడు నన్ను దర్శించాలని వెళ్ళాలి. నా జీవితంలో ఇంకా ఏమైనా పొరపాట్లు ఉన్నాయేమో, నా జీవితంలో ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయేమో, దేవా నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడండి అని ఎప్పుడైతే నువ్వు మంచి హృదయంతో వెళ్తావో అపవాది ఆ యొక్క వాక్యాన్ని ఎత్తుకుని పోలేడండి. కాబట్టి ఈరోజు చాలామంది త్రోవ పక్కన పడిన విత్తనములు పోలి ఉన్నారు. వారు వినుట మట్టుకే విందురు కానీ గ్రహించలేని వారు ఉంటారు. చూచుట మట్టుకే చూచుదురు కానీ వారు గ్రహించలేని వారు ఉంటారు. వారి హృదయం కొవ్వు పట్టిందిగా మరి దేవుడు చేసే మేలులు పొందలేని వారుగా మరి వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మీరు నేను మనము వాక్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాక్యాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. వాక్యానికి అవిధేయత చూపించొద్దు, వాక్యాన్ని మనం నిర్లక్ష్య పెట్టొద్దు. అది పాస్టర్ గారు చేసే సొంత వాక్యం కాదు, కానీ అది దేవుడు తన దాసుని నోట నుంచి నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గడగడ వణికే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు అపవాది నీలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోలేడు. ఆ వాక్యమైన విత్తనము నిన్ను మరి బహుగా దీవించి, బహుగా ఆశీర్వదించి మరి 30 దంతలుగా, 100 60 దంతలుగా, 100 దంతలుగా ఫలింపచేస్తుందని తెలియజేస్తున్నాను. కాబట్టి వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించండి, వాక్యానికి విధేయత చూపించండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని